Hi friends, welcome to mydreamsworld. ఏ పొట్టి, 2 రోజుల్లో ఎంత తారుమారయ్యాయి మన జీవితాలు అంటూ వెనక్కి వాలి కళ్ళు మూసుకున్నాడు. అసలు ఈ 2 రోజుల్లో ఏం జరిగింది? తను ఆడిటోరియంకి వెళ్ళే మొదటి రోజే సంయు పార్కుకి రమ్మన్నది. మొదట వెళ్దామని అనుకున్నాడు. కానీ సంయు ఎప్పుడైతే మహేందర్ వాళ్ళిద్దరికీ ఫ్యామిలీ ఏర్పాట్లు చేస్తున్నారని చెప్పిందో అప్పుడే వద్దు అని అన్నాడు. అక్కడికి వెళ్తే సంయు ఎలాగైనా ఒప్పిస్తుంది. కారణం తనకు మహేందర్ నుంచి ఎలాంటి హెల్ప్ తీసుకోవడం ఇష్టం లేదు. ఆయనకు నేను నచ్చకపోవడానికి 1.25 లక్ష కారణాలుండొచ్చు, కానీ తన కూతురికి నేనే ప్రాణం అని ఎందుకు అర్థం కాదు? ఒకవేళ అర్థమైనా ఆయన ఈగో అది అంగీకరించదు. నేను ఇంకా సెటిల్ అవ్వలేదు అని ఎగతాళి చేసిన వాడు ఇప్పుడు తను కొనిస్తేనే సామాన్లు, ఫ్యామిలీ అని వేలెత్తి చూపిస్తాడు. ఇదంతా బుడ్డోడికి అర్థం కాదు. నిజంగానే పిచ్చిది. అందుకే తన తండ్రి మనసు లోతేంటో ఎలా తెలుస్తుంది? అందుకే ఆ రోజు తను వెళ్ళలేదు. సరే, సంయు మెసేజ్ చూసి ఉండొచ్చు అనుకుని మళ్ళీ ఛాన్స్ వచ్చింది తను నిరూపించుకునేందుకు అని ఆ ఎగ్జైట్మెంట్లో సంయుకి ఫోన్ చేయకపోవటం తప్పే. అందుకే ఆ రోజు వెళ్ళాడు. కానీ ఏమైంది? వాళ్ళ నాన్న ఎలా మాట్లాడాడు? అరే, నా గురించి ఎంత చెత్తగా వాగాడు. నేను నా భార్యని ప్రేమతో దగ్గరికి తీసుకున్నా, అది రోడ్డు అని నాకు తెలియదా? అది నైట్ టైం, ఎవరూ ఉండరు. అయినా నన్ను నా ప్రేమను తక్కువ చేసి మాట్లాడాడు. అక్కడే నాకు కాలింది. కావాలని రెచ్చగొట్టాడు. అందుకే నేను కామ్గా వచ్చా. అందుకే నువ్వు ఫోన్ చేసినా నేను లిఫ్ట్ చేయలేదు. ఇవాళ మార్నింగ్ ఏం జరిగిందంటే, సంజయ్ రోజు లేవగానే సంయుకి కాల్ చేస్తాడు. చేయాలని అనుకుని ఫోన్ చేతిలోకి తీసుకోగానే వంశీ నుంచి కాల్. Sir good morning. అబ్బా సంజయ్, సారు లేదు కారు లేదు, కాల్ మీ వంశీ. సరే వంశీ గారు చెప్పండి. మ్యాచ్కి కొంచెం ముందే మన టీం మెంబర్స్తో చిన్న డిస్కషన్ ఉంది. కరెక్ట్గా 8:30కి నువ్వు ఉండాలి. నాకు వేరే పని ఉంది. ప్రియా గారు నీకోసం వెయిట్ చేస్తూ ఉంటారు. నేను తర్వాత వచ్చి జాయిన్ అవుతా అనగానే ఓకే, మీట్ you there అని లేచి ఫాస్ట్గా రెడీ అయ్యి అక్కడికి వెళ్ళాడు. సంజయ్ కార్ సంయుకి ఇచ్చేసి రావటంతో వినోద్ బైక్ మీద డ్రాప్ చేశాడు. సంజయ్ వెళ్ళేసరికి ప్రియా తన కోసమే వెయిట్ చేస్తుంది. కమాన్ సంజయ్ అంటూ లోపలికి తీసుకెళ్ళింది. వాళ్ళ డిస్కషన్ స్టార్ట్ అయింది. కరెక్ట్గా అదే టైంకి సంయు కాల్ చేసింది. అమ్మో, ఈ టైంలో లిఫ్ట్ చేస్తే ఇంకేమైనా ఉందా అనుకుంటూ కట్ చేసి స్విచ్ ఆఫ్ చేశాడు. మీటింగ్ అయ్యేసరికి 11 అయ్యింది. వెంటనే సంయుకి కాల్ చేశాడు. కానీ తను మీటింగ్లో ఉండటం వల్ల లిఫ్ట్ చేయలేదు. కంటిన్యూగా 10 టైమ్స్ చేశాడు. మెసేజ్ చేశాడు కాల్ మీ అంటూ. No use.
ఈలోపు ప్రియా వచ్చి, సంజయ్ పైన డాడ్ ప్రెస్ మీట్ పెట్టారు నిన్ను ఇంట్రడ్యూస్ చేయడానికి అనగానే సంజయ్ కంగారుగా అదేంటి సడన్గా అని అడిగాడు. సడన్గా అంటే డాడీ మళ్ళీ ఈవినింగ్ యూఎస్ వెళ్తారు, రావడానికి 10 డేస్ పడుతుంది, అందుకే ఇవాళే పెట్టేశాం. అబ్బా నేను ఇంకా సంయుకి చెప్పనే లేదు. సరే ఇంకా చేసేదేముంది, ఇది అవ్వగానే చెప్పేస్తా అనుకున్నాడు. సంజయ్ ప్రియా ఇద్దరూ లిఫ్ట్ దగ్గరకు రాగానే, అవును ప్రియా, ఈ మాల్లో ఏ ఫ్లోర్లో ప్రెస్ మీట్ అని అడిగాడు. పైన అంటే టెర్రస్ మీద. ఏ కింద ఏమీ దొరకలేదా? ఇది మాదే, అంటే ఈ మాల్కి ఓనర్ నేనే. సంజయ్ కళ్ళెగరేస్తూ, మీరు బాగా సౌండ్ కదు పాపా, బీభత్సమైన సౌండ్ అన్నాడు. లిఫ్ట్ రాగానే లోపలికి వెళ్ళపోతుంటే మహేందర్ బయటకు వచ్చాడు. సంజయ్ని పైనుంచి కింద దాకా చూసి నీతో మాట్లాడాలి అనగానే సంజయ్ పక్కకు వెళ్ళాడు. ఏం పని నీకిక్కడ అని అడిగాడు. అది నీకనవసరం. అవునా, సరే కానీ నా కూతురేంటి రాత్రి నీతో రాలేదు? నువ్వు ఆపావుగా. తెలిసిందిగా, ఇంక రానివ్వను. నువ్వు రానివ్వను అంటే తను ఆగదు. సంజయ్ కమాన్ యార్ అన్నది ప్రియా. మహేందర్ ప్రియాని చూసి, పర్లేదు బాగానే పట్టావు అన్నాడు. సంజయ్ కోపంగా, what do you mean? I mean what I అన్నాడు. సంజయ్ చిరాగ్గా చూస్తూ వెళ్తుంటే, ఏంటి టైం కూడా సెట్ చేసావా? అవునులే, మీ నాన్న మీ అమ్మ తర్వాత ఇంకో దాన్ని పట్టాడు, నువ్వు ముందు నా కూతురు తర్వాత వీళ్ళు, నీ పుట్టుకే తేడా అన్నాడు. అంతే, సంజయ్ వచ్చి మహేందర్ దవడలు వాయించాడు. చేయి పట్టుకుని, రేయ్ నా సంయుకి తండ్రివి కాబట్టి బతికిపోయావు, లేకపోతే నీ సంగతి వేరేలా ఉండేది అని కిందకి తోసి వెళ్ళిపోయాడు. మహేందర్ పైకి లేచి నవ్వుకుంటూ వెళ్ళిపోయాడు. సో సంజయ్ మహేందర్ చేయి ఫ్రాక్చర్ చేయలేదు. సంజయ్ లిఫ్ట్లోకి రాగానే ప్రియా ఎవరతను అనగానే సంయు వాళ్ళ ఫాదర్ అన్నాడు. అలా కొట్టేశావు, నువ్వు ఎవరిని వదలవా అన్నది ప్రియా. చూడు డాక్టర్ పాప, నేను నా అంతటా ఎవ్వరి జోలికి పోను, నా జోలికి వస్తే మాత్రం ఊరుకోను. ఆడవాళ్ళైనా అంతేనా, ఎవరైనా అంతే. ఇద్దరు పైకి వెళ్ళగానే వంశీ ఎదురొచ్చాడు. ప్రియా తన పనుల్లో పడగానే సంజయ్ సంయుకి కాల్ చేశాడు. లిఫ్ట్ చేయలేదు. షిట్ అనుకుంటూ అక్కడ ఉన్న చైర్లో కూర్చున్నాడు. వంశీ సంజయ్నే గమనిస్తూ దగ్గరకు వెళ్ళి, Sanjay are you all right అని అడిగాడు. I'm okay. Sanjay, కారణం తెలియదు, ఎందుకో నాకు నువ్వు చాలా దగ్గరవాడిలా అనిపిస్తావు, ఏ ప్రాబ్లం అయినా నాతో షేర్ చేసుకో. తప్పకుండా అని నవ్వాడు.
కాసేపు గడిచాక ప్రియా వాళ్ళ డాడీ రాగానే ప్రెస్ మీట్ స్టార్ట్ అయింది. అప్పుడు ఒక ఫోటోగ్రాఫర్ సంజయ్తో, సార్ మీరు వాళ్ళిద్దరి మధ్యలో నిలబడి వాళ్ళ బ్యాక్ సైడ్ కవర్ చేయాలి అన్నాడు. సంజయ్ తప్పక ప్రియా నడుము మీద చేయి వేశాడు. తను సంజయ్ భుజం పైన చేయి వేసింది. సంజయ్ తన చేయి తోసేశాడు. ప్రెస్ మీట్ అయ్యాక సంజయ్ అందరికీ బాయ్ చెప్పి కిందకి వచ్చాడు. కొంచెం దూరం నడిచి క్యాబ్ బుక్ చేస్తుంటే కారు హార్న్ విని పక్కకు చూస్తే ప్రియా కారులో నుంచి, హీరో నీ కారేది? నా కారు రిపేర్లో ఉంది. సరే మీ ఇంటి వరకు లిఫ్ట్ ఇస్తాను నీకు అని నవ్వింది. సంజయ్ సీరియస్గా, నాకేం అవసరం లేదు అన్నాడు. కమాన్ సంజయ్, నువ్వు ఇంకా నన్ను తప్పుగా అర్థం చేసుకుంటున్నావు. నేను తప్పుగా అనుకోవటం కాదు, నువ్వే చనువు ఎక్కువగా తీసుకుంటున్నావు. అలా ఎందుకు అనుకోవాలి? మా టీంలో ఆడుతున్నావు, సో నీ బాధ్యత నాదే. చూడు డాక్టర్ పాప, అవన్నీ అక్కడ వరకే, నువ్వు లగించేయి అంటూ సంజయ్ వెళ్ళిపోయాడు. దారిలో ఉండగా వాళ్ళ నాన్న కాల్ చేశాడు. సంజయ్ ఎలా ఉన్నావు? నీ జాబ్ ఎంతవరకు వచ్చింది? పర్వాలేదు. నీకు పెళ్ళయింది, నాకు ఒక మాట కూడా చెప్పలేదు. సంజయ్ వాళ్ళ మేనత్త మాత్రమే పెళ్ళికి వచ్చింది. వాళ్ళ నాన్న ఎటు రాడు అని తను చెప్పలేదు. చెప్తే వస్తావా? ఎటు రావు, అందుకే చెప్పలేదు. నువ్వు చెప్పకపోతే ఎలా తెలిసింది అని ఆలోచిస్తున్నావా? కానే కాదు, నీకు తెలిసి కూడా ఇంత కూల్గా ఎలా మాట్లాడుతున్నావు అని ఆలోచిస్తున్నా. సరే జరిగిందేదో జరిగింది, నీ భార్యని తీసుకుని ఇంటికి రా. వస్తాలే. సరే కానీ ఫ్యామిలీ పెట్టావా? ఇంకా లేదు. ఏ మీ ఆవిడ రానందా అన్నాడు వెటకారంగా. ఇంతకీ నువ్వెందుకు ఫోన్ చేశావు? నీకు ప్రేమ పేరుతో నాటకాలు ఆడటం వచ్చు, ఆడపిల్లల్ని ట్రాప్ చేయడం వచ్చు, నీ ఎదుగుదలకు వాళ్ళని పావులుగా వాడుకోవచ్చు అంటుంటే సంజయ్ కోపంగా, నాన్న ఏం మాట్లాడుతున్నారో మీకు అర్థమవుతుందా? నా గురించి మీకు ఏం తెలుసని అలా మాట్లాడుతున్నారు అని అరిచాడు. ఇవన్నీ ఆ పిల్ల ఉందే సంయుక్త వాళ్ళ నాన్న మాటలు, నావి కావు. ఆయన గారే ఇప్పుడు ఫోన్ చేసి నోటికొచ్చినట్టు కూశాడు. నేనే సరిగా ఉండనంట, నాకు పుట్టిన నీవు అలాగే ఉన్నావని నానా మాటలు అన్నాడు. సంజయ్ ఏం మాట్లాడలేదు. సంజయ్, నేను నీకు ఇష్టం లేకుండా వేరే పెళ్లి చేసుకున్నా, అంత మాత్రాన నన్ను క్యారెక్టర్ లేని వాడిలా మాట్లాడాడు. నువ్వు ఏం చెప్పకపోతే నీ భార్యకి నా గురించి ఎలా తెలుస్తుంది? ఆ పిల్ల వాళ్ళ నాన్నకి ఏం చెప్పిందో ఆయన అలా మాట్లాడాడు అంటూ బాధపడ్డాడు. సంజయ్కి వాళ్ళ నాన్న మీద జాలి వేసింది. ఏం మాట్లాడలేక ఫోన్ పెట్టేశాడు. అదే టైంకి సంయు కాల్ చేసింది, వాళ్ళ నాన్నని ఎందుకు కొట్టాడో అని. అసలే తనని అవమానించడమే కాక వాళ్ళ నాన్నని కూడా అలా మాట్లాడానని కోపంతో సంయుతో అలా మాట్లాడాడు. సంజయ్ ఫ్లాట్కి వెళ్ళేసరికి వినోద్ వంట చేస్తున్నాడు. సంజయ్ కోపంగా ఉండటం చూసి, ఏంటి మచ్చా అంత కోపంగా ఉన్నావు, ఏమైంది అని అడిగాడు. అదేం లేదు అంటూ జరిగింది చెప్పాడు. వినోద్ అంతా విని, సంయు ఏమంటోంది? ఏమంటుంది? మా నాన్నని ఎందుకు కొట్టావని నన్నే రివర్స్లో తిడుతోంది.
ఇదంతా కాదు కానీ నువ్వు ఒక పని చెయ్యి, తనని ఎక్కడికైనా తీసుకెళ్ళి మొత్తం చెప్పు. అదే చేస్తా, కానీ నాకు ఆకలి దంచేస్తుంది. వంట అయిందా? అయిందిరా. ఇద్దరు డైనింగ్ టేబుల్ మీద కూర్చున్నారు. సంజయ్ రైస్ పెట్టుకుంటూ, ఏం వంట చేశావు? రసం ఆలు ఫ్రై అంటూ పల్లికిలించాడు. రే, నీ దెబ్బకు నాకు రసం అంటే విరక్తి కలిగింది. వంట అనగానే చాలు ఈజీగా రసం పెడతావు. నీకేంట్రా, మీ ఆవిడ అన్ని రకాలు అవలీలుగా వండి నీకు దగ్గరుండి మరీ పెడుతుంది. అందుకే నీకు నా వంటలు నచ్చటం లేదు. నువ్వు పెళ్లి చేసుకో, నీకు వండే శ్రమ తప్పుతుంది. నీకేంటి బాబు, 6.2 కట్అవుట్ హీరోలాగా ఉంటావు. నేను ఏదో యావరేజ్ గాడిని, నాకెవరు పడతారు అంటుంటే కాలింగ్ బెల్ మోగింది. వినోద్ వెళ్ళి డోర్ ఓపెన్ చేయగానే ప్రియా తనని తోసుకుంటూ లోపలికి వచ్చి సంజయ్ దగ్గరకు వెళ్ళింది. వినోద్ అలాగే చూస్తూ ఉండిపోయాడు. వావ్, స్టన్నింగ్ బ్యూటీ గురించి విన్నా కానీ చూడలేదు అనుకుంటూ తన వెనకే వెళ్ళాడు. ఏంటి మళ్ళీ తయారయ్యావు అంటూ అన్నం తింటున్నాడు. సంజయ్, నీకోసం లంచ్ తెచ్చా అన్నది తన పక్కనే ఉన్న కుర్చీలో కూర్చుంటూ. ఇలాంటి ఎకసెక్కాలు నాకు నచ్చదు అంటూ వినోద్ వైపు చూశాడు. వినోద్ కళ్ళలో మెరుపులు వస్తున్నాయి. మా సార్ వాళ్ళ కూతురు అని వినోద్తో, ప్రియాతో, పాపా వీడు నా బెస్ట్ ఫ్రెండ్, రూమ్మేట్, కుక్ అన్నీ వీడే అనగానే హాయ్ అంటూ చేయిచ్చింది. వినోద్ కూడా చేయిచ్చాడు. ప్రియా చేయి పట్టుకుని వదలడే. ప్రియా ఇలాంటి వాళ్ళని చూసి ఉందేమో సంజయ్ని చూసి కళ్ళతో సైగ చేసింది. రేయ్ చేయి వదులు అని గట్టిగా అరిచాడు. వినోద్ చేయి వదిలి తననే చూస్తున్నాడు. ఏంటి సంజయ్, నేను లంచ్ తెచ్చాక కూడా ఇంకా ఆ చెత్తే తింటున్నావు? చూడు పాపా, నువ్వు డాక్టర్ చదివావు, ఇంట్లో శుభ్రంగా వండిన దాన్ని అలా ఎలా అంటున్నావో నీకే తెలియాలి. ఇంకో విషయం, నువ్వు పదే పదే ఇలా రాకు, నాకు నచ్చదు అంటూ లేచి హ్యాండ్ వాష్ చేసుకోవటానికి వెళ్ళాడు. వినోద్ ప్రియాతో, మేడం మీరు మా వాడిలో ఏం చూసి సెలెక్ట్ చేసుకున్నారో చెప్తారా? ప్రియా సంజయ్ వెనకే హాల్లోకి వచ్చింది. సంజయ్ సోఫాలో కూర్చుని టీవీ ఆన్ చేశాడు. ప్రియా తన పక్కనే కూర్చుంది. సంజయ్ దూరంగా జరిగాడు. ప్రియా వినోద్తో నా పక్కనే కూర్చోండి అనగానే మా నోడు ఎగేసుకుంటూ వచ్చి తన పక్కన కూర్చున్నాడు. చూసారా, నేను మీకు తెలియదు, చూడటానికి దివి నుండి భువికి దిగి వచ్చిన దేవకన్యలా ఉంటా కదా, అందుకే డోర్ తీసిన దగ్గర నుంచి నేను పిలవగానే నా పక్కన కూర్చుండే వరకు నాకు దగ్గర అవ్వాలని, నాతో పరిచయం పెంచుకోవాలని చూస్తున్నారు. కోర్స్ అందమైన అమ్మాయిలతో పరిచయం ఏ అబ్బాయి వద్దనుకోడు అన్నాడు వినోద్. కానీ సంజయ్కి అక్కర్లేదు, తను ఎవరిని ఇంప్రెస్ చేయాలనుకోడు. అందుకే అంటే కేవలం ఆ ఒక్క రీజన్తో మా వాడిని సెలెక్ట్ చేశారా అని పైకి లేచాడు. అది ఒక్కటే కాదు, అది కూడా ఒక రీజన్.
మీరు వచ్చారో లేదో, ఆ రోజు జననిని మా ఆది ఏడిపించాడని సంజయ్ మా కాలేజీకి వచ్చి మా వాళ్ళని ఒక రేంజ్లో ఆడుకున్నాడు. వినోద్ తన ఫుడ్ తెచ్చుకుని తింటూ, హలో మేడం, తర్వాత మా కాలేజీ పోరగాళ్ళందరినీ తీసుకొచ్చి నేను మీ వాళ్ళందరినీ ఉతికా అనగానే మా కాలేజీకి సంజయ్ ఒక్కడే వచ్చాడు. అది గట్స్ అంటే, అది మగతనం అంటే. తనకన్నా వయసులో పెద్దవాళ్ళందరినీ ఎలా ఎదుర్కొన్నాడు? మీరు అంతమంది ఉన్నారు కాబట్టి కొట్టగలిగారు. అది ఒకటే కాదు, తర్వాత బేకరీలో మా వాళ్ళు ఎంత ఏడిపించినా తన వర్కింగ్ ప్లేస్ అని సైలెంట్గా ఉన్నాడు. అది కమిట్మెంట్ అంటే. బయటకు వచ్చాక మళ్ళీ మా వాళ్ళని ఆడుకున్నాడు. అది ధైర్యం అంటే. తన ధైర్యం, తెగింపు, కమిట్మెంట్ ఇవన్నీ చూసా కాబట్టే తనకు ఛాన్స్ ఇచ్చా. అఫ్కోర్స్ తను క్రికెటర్ అవ్వాలని అనుకున్నాడు కాబట్టి కూడా. వినోద్ కొంచెం డల్గా, మేడం మీరు ఆది ఫ్రెండ్ అంటున్నారు, అంటే మాకన్నా 2 years పెద్దనా అని అడిగాడు. చీచీ, నేను వాళ్ళకంటే 3 years జూనియర్ని. ఆది మా ఫ్యామిలీ ఫ్రెండ్, అందుకే తను నా బెస్ట్ ఫ్రెండ్. వినోద్ తినడం కంప్లీట్ చేసి లోపలికి వెళ్ళాడు. ప్రియా సంజయ్ దగ్గరకు వచ్చి కూర్చుంది. నీ సోది చెప్పటం అయ్యిందిగా, ఇంకా దయచేయి అని పైకి లేచాడు. ప్రియా కూడా పైకి లేచి సంజయ్తో, నీకు నేనంటే ఎందుకు అంత కోపం అంటూ దగ్గరికి వచ్చింది. సంజయ్ చిరాగ్గా ఫేస్ పెట్టి, నాకు నీలాగా పద్ధతి లేకుండా బిహేవ్ చేసే వాళ్ళంటే నచ్చదు, ఇప్పుడు నచ్చుతాను చూడు అంటూ తన పెదవులను అందుకున్నది. ఈ వినోద్ ప్రియాని చూడగానే డోర్ వేయలేదు. అప్పుడే సంయు రావడం, ప్రియాని సంజయ్ని అలా చూడటం, ఆల్రెడీ వాళ్ళ నాన్నని కొట్టాడనే కోపం, ఇన్స్టిట్యూట్లో వర్క్ చేస్తున్నాను అని అబద్ధం చెప్పాడు అనే ద్వేషం, తనని మోసం చేస్తున్నాడని ఫీలింగ్తో సంజయ్ని కొట్టింది. ఆ ఆవేశంలో తప్పుగా అర్థం చేసుకున్నా అని ఆలోచించలేదు. సో సంయుకి సంజయ్ అంటే ఆ పరిస్థితుల్లో కోపం, అసహ్యం వచ్చాయి. ఇంకా సంజయ్కి సంయు అంటే ఎందుకు కోపం, అదే చూద్దాం. సంయు కిందకి వెళ్ళగానే సంజయ్ తన వెనకే వచ్చాడు. సంయు ఫాస్ట్గా మెట్లు దిగి తన కారులో వెళ్ళింది. సంజయ్ కూడా తన వెనకే వచ్చాడు. సంయు కార్ అప్పటికే రోడ్డు ఎక్కేసింది. తన వెనకే పరిగెత్తాడు. కారు ముందుకు వెళ్ళి లెఫ్ట్ టర్న్ తీసుకోగానే సంజయ్ కూడా వెళ్ళాడు. ముందు నుంచి వస్తున్న టూ వీలర్ చూసుకోలేదు, తన చేతిని గుద్దింది. సంజయ్ అబ్బా అని అనుకుని అయినా అలాగే వెళ్ళాడు. తన కారు కనపడలేదు. పోనీ ఫాలో చేద్దామంటే తన వ్యాలెట్, ఫోన్ రెండూ తేలేదు. షిట్ అనుకుంటూ గబగబా తన రూమ్కి వచ్చాడు. ప్రియా తన చేయి చూసి సంజయ్ it's bleeding అంటూ చేయి పట్టుకుంది. అంతే, తన రెండు చెంపలు వాయించాడు. ఆ సౌండ్కి వినోద్ హాల్లోకి వచ్చి షాక్ అయ్యాడు. నన్ను కొడతావా అంటూ చెంపలు రుద్దుకుంటుంటే, కొట్టడం కాదు, ఇంకో నిమిషం నా ఎదురుగా ఉంటే I will kill you అని తనని ఒక తోపు తోశాడు. ప్రియా ఏడుస్తూ పైకి లేచి, నీకోసం మా డాడీని ఒప్పించి కావాలని నీ ఫస్ట్ ఛాన్స్ ఇంకా అంటూ ఏదో చెప్పబోతుంటే you devil get out అన్నాడు.
సంజయ్, I love you, నువ్వు నాకు కావాలి, మనం పెళ్లి చేసుకుందాం. అంతే, సంజయ్ కోపంగా వచ్చి తన గొంతు పట్టుకుని ఏంటి వాగుతున్నావు? వినోద్ తన చేయి విడిపిస్తూ వదలరా అని లాగాడు. ప్రియా ఊపిరి ఆగినంత పనైంది. వినోద్ గబగబా వెళ్ళి వాటర్ తెచ్చాడు. సంజయ్ తన ఫోన్ వ్యాలెట్ తీసుకుని బయటకు వెళ్తుంటే, సంజయ్, ఆ సంయు కన్నా నేను ఎందులో తక్కువ? ఆస్తి, అందం అన్నిట్లో టాప్ అనగానే సంజయ్ వెనక్కి వచ్చి, క్యారెక్టర్ అర్థమవుతుందా? క్యారెక్టర్లో తక్కువ. తనని నీతో పోల్చుకుంటున్నావు. తనెవరో తెలుసా? నా భార్య, నాకు పెళ్ళయింది. ఇంకోసారి తన పేరు ఎత్తకు అంటూ వేలు చూపించాడు. పెళ్ళయిందా? డైవర్స్ ఇచ్చే. ఏయ్ ఏయ్, నువ్వు ఆడపిల్లవేనా? ఒక మగాడు పెళ్ళయిందని చెప్పినా తన వెనకే పడుతున్నావు అంటూ ఫాస్ట్గా బయటకు వెళ్ళాడు. ప్రియా తన వెనకే వెళ్ళింది. స్టెప్స్ దిగుతున్నప్పుడు సంజయ్ ప్లీజ్ నా మాట విను అంటూ చేయి పట్టుకుంది. తనని విదిలించే ప్రయత్నంలో సంజయ్ ఫోన్ జారి కింద పడి పగిలిపోయింది. అందుకే సంజయ్ ఫోన్ స్విచ్ ఆఫ్ వస్తోంది. సంజయ్ కింద ఉన్న ఫోన్ తీస్తుంటే అది చూసి ప్రియా సంజయ్తో వదిలే ఆ ఫోన్ని, సంయుని అన్నది. సంజయ్కి ఇంకా కోపం పీక్స్కి వెళ్ళింది. అంతే, ప్రియా చేయి పట్టుకుని ఫాస్ట్గా లాక్కొచ్చి తన కారులో పడేశాడు. వెళ్ళు, ఇంకెప్పుడు నాకు కనపడకు, నేను మీ కంపెనీ స్పాన్సర్లో ఆడను అనేసి బయటకు వెళ్ళిపోయాడు. ప్రియా ఏం చేసిందో తర్వాత చూద్దాం. సంజయ్ బయటకు వెళ్ళి ఎదురుగా ఉన్న క్లినిక్లో ఫస్ట్ ఎయిడ్ చేయించుకుని క్యాబ్ బుక్ చేసుకుని సంయు వాళ్ళ ఇంటికి వెళ్ళాడు. తాళం వేసి ఉంది. పాపం తనకు తెలియదు మహేందర్ హాస్పిటల్లో జాయిన్ అయ్యాడని. వెంటనే సంయు పనిచేసే స్టూడియోకి వెళ్ళాడు. మధ్యాహ్నమే పర్మిషన్ తీసుకుని వెళ్ళిపోయింది అని చెప్పారు. తనకు సంయు నెంబర్ తప్ప ఎవరిది తెలియదు. అందుకే అక్కడ ఎవరి దగ్గరో అడిగి తీసుకుని సంయు నెంబర్కి కాల్ చేశాడు. సంయుని అప్పుడే భాష తన కార్లో హాస్పిటల్కి తీసుకెళ్తున్నాడు. 4 సార్లు చేశాడు. సంయు ప్లీజ్ రా, ఫోన్ ఒక్కసారి లిఫ్ట్ చేయి నా కోసం అని బాధపడుతూ మళ్ళీ సంయు వాళ్ళ ఇంటికే వెళ్ళాడు. తాళం వేసే ఉంది. అక్కడే చాలాసేపు కూర్చున్నాడు. మళ్ళీ లేచి తను సంయు ఎక్కువగా వెళ్ళే ప్లేసెస్ అన్నింటికి వెళ్ళాడు. ఎక్కడైనా సంయు ఉన్నదేమో అని. ఎక్కడికి వెళ్ళాలో అర్థం కాక మళ్ళీ తన ఫ్లాట్కే వెళ్ళాడు. వినోద్ కంగారుగా, రేయ్ ఆ చేతికి దెబ్బేంట్రా అని చూశాడు. సంజయ్ రెండు చేతులతో తల పట్టుకుని కూర్చున్నాడు. ఏమైందిరా? ఆ డెవిల్ నన్ను కిస్ చేయడం సంయు చూసిందిరా. మరి నువ్వు తనని కలిసావా? లేదురా, ఇంటికి స్టూడియోకి వెళ్ళా, ఎక్కడా లేదు. అసలు తనకు కార్ డ్రైవింగ్ అంతగా రాదు, ఎక్కడ ఉందో అన్నాడు చాలా బాధగా. అవును, నీ ఫోన్ ఏమైంది? స్విచ్ ఆఫ్ వస్తుంది. పగిలిపోయింది, పని చేయడం లేదు. అరే నాకు అర్జెంట్ ఫంక్షన్ ఉంది, లేకపోతే నా మొబైల్ ఇచ్చేవాడిని. సరే పద, కొత్త ఫోన్ తీసుకుందాం. నాకిప్పుడేం వద్దురా, నన్ను వదిలే.
అలా అంటే ఎలా అంటూ ఏదో గుర్తొచ్చిన వాడిలా లోపలికి వెళ్ళి ఒక బాక్స్ తెచ్చాడు. అందులో తన పాత ఫోన్ తీశాడు. ఛార్జింగ్ పెట్టి, సంజయ్ నా పాత ఫోన్ అది అంతలా పనిచేయడం లేదు, ప్రస్తుతానికి ఉంచుకో, సంయుకి కాల్ చేస్తూనే ఉండు అని చెప్పి వెళ్ళిపోయాడు. సంజయ్ బాధగా వెనక్కి వాలాడు. ఒక 10 నిమిషాల తర్వాత వినోద్ ఇచ్చిన ఫోన్ నుంచి సంయుకి కాల్ చేశాడు. కంటిన్యూస్గా చేస్తుంటే అప్పుడు జనని లిఫ్ట్ చేసి తిట్టి పెట్టేసింది. సంయుకి యాక్సిడెంట్ అని వినగానే తనకి గుండె ఆగినంత పనైంది. ఏడ్చేశాడు. ఎక్కడ ఉన్నావు అనుకుంటూ అలాగే కూర్చున్నాడు. మళ్ళీ అంతలోనే జనని కాల్ చేయడం, మహేందర్ వాళ్ళ మాటలు సంజయ్ వినడం జరిగాయి. సంజయ్ ఫోన్ కట్ చేసి, వీళ్ళంతా నా పొట్టిదాని మనసు మార్చేస్తున్నారు, నేను ఇంకా లేట్ చేసే కొద్దీ తనని నాకు దూరం చేస్తారు అని పైకి లేచాడు. ఎక్కడ జాయిన్ చేశారో తెలియకుండా ఎక్కడని వెతకాలి అనుకుంటూ ఉండగా స్వాతి గుర్తొచ్చింది. తన నెంబర్ తెలుసు, అందుకే తనకి కాల్ చేశాడు. ఆ తర్వాత కిందికి వచ్చాడు. ఆటో హాస్పిటల్ ముందు ఆగగానే కిందకి దిగి స్వాతికి కాల్ చేశాడు. స్వాతి దూరం నుంచి చేయి ఊపుతూ దగ్గరకు వచ్చింది. తన చేతికి కట్టు చూస్తూ, రేయ్ ఏమైంది? అదంతా తర్వాత, సంయు ఎలా ఉంది అని అడిగాడు కంగారుగా. ఏమోరా చూడలేదు, నువ్వు వస్తా అన్నావని ఆగాను, పద అంటూ లోపలికి వెళ్ళింది సంజయ్తో. వాళ్ళంతా తన మైండ్ ఖరాబ్ చేస్తున్నారు. ఎవరు? వాళ్ళ ఫ్యామిలీ, ఇంకా కళ్యాణ్. ఏడ్చారు, నేను మాట్లాడతా దానితో. ఇద్దరు కలిసి సంయు ఉన్న రూమ్ దగ్గరికి వచ్చారు. మహేందర్ తనని చూడగానే కోపంతో, ఎందుకు వచ్చావురా, మర్యాదగా వెళ్ళు అన్నాడు. సంజయ్ కోపంగా లోపలికి వెళ్ళిపోతుంటే కళ్యాణ్ తనని ఆపాడు. స్వాతి లోపలికి వెళ్ళి సంయుతో, ఏంటి ఇదంతా, బయట సంజయ్ ఉన్నాడు, మీ డాడీ కళ్యాణ్ తనని ఆపుతున్నారు. సంయుకి వెంటనే వెళ్ళి సంజయ్ని చూడాలని అనిపించింది. కానీ సంజయ్ గురించి తను అనుకునేవన్నీ గుర్తొచ్చి ఆగిపోయింది. ఏంటి ఆలోచిస్తున్నావు, పద అంటూ తన చేయి పట్టుకుంది. అప్పుడే సంజయ్ కళ్యాణ్ చేయి తీసి లోపలికి వచ్చాడు. సంయు స్వాతి చేయి తీస్తూ, నీ ఫ్రెండ్ నువ్వు ఊహించని స్థాయికి వెళ్ళాడు, దానికోసం నన్ను ఒక పావులా యూజ్ చేసుకున్నాడు అంతే. ఆ మాటకి సంజయ్ విలవిలలాడిపోయాడు. సంయు, are you mad? Sanjay గురించి నాకన్నా నీకే తెలుసు అంటూ సంజయ్ని చూసి ఆగింది. సంయు కూడా సంజయ్ని చూసి మొహం తిప్పుకుంది. సంజయ్ తన దగ్గరకు వచ్చాడు. సంయు అని పిలిచాడు ఎంతో బాధగా. సంయుకి సంజయ్ గుండె చప్పుడు అర్థమవుతోంది. కానీ చాలా డిస్టర్బ్ మైండ్, ఒక పక్క అబార్షన్, ఇంకో పక్క సంజయ్ తనకు మరో ఛాన్స్ వచ్చింది అని తనకు చెప్పలేదనే కోపం, ప్రియాతో తన క్లోజ్నెస్, ఇవన్నీ సంజయ్ మీద ఉన్న ప్రేమను డామినేట్ చేశాయి. ఏం మాట్లాడలేదు. సంజయ్ తన చేయి పట్టుకోగానే విదిలించుకుని దూరంగా వెళ్ళింది.
అది చూసి మహేందర్, చూసావుగా నా కూతురికి నీతో మాట్లాడటం ఇష్టం లేదు, ఇంక వెళ్ళు అన్నాడు. సంజయ్ చుట్టూ చూశాడు. సంయు ఫ్యామిలీ మెంబర్స్ కళ్యాణ్ ఇంకా ఆది ఉన్నారు. సంజయ్ సంయుతో, వీళ్ళందరినీ కొంచెంసేపు బయటకు వెళ్ళమని చెప్పు అన్నాడు. చూడండి సంజయ్ గారు, మీరు నాతో మాట్లాడాల్సిన అవసరం లేదు, నేను వినను. సంజయ్ కోపాన్ని బాధని దిగమింగుతూ, ప్లీజ్ రా, నువ్వు నా మాట విను ఒక్కసారి. మహేందర్, కార్తీక్ తన మీద చేతులు వేశారు. రేయ్, నన్ను రెచ్చగొట్టకండి అంటూ వాళ్ళ చేతులు తోసేసి సంయు మొహాన్ని తన చేతుల్లోకి తీసుకున్నాడు. సంజయ్ కళ్ళు ఏడ్చి ఏడ్చి ఎర్రగా అయిపోయాయి. సంయుకి ఏమీ అర్థం కావడం లేదు. ఇటు చూడు, నేను తప్పు చేస్తానా? తప్పు ఒకటి కాదు చాలా చేశావు అంటుంటే మహేందర్ సంజయ్ కోపంగా వేలు చూపిస్తూ, నువ్వు మూసుకో, నేను నా భార్యతో మాట్లాడుతున్నా అన్నాడు. ఆది, తప్పు తన వైపే, మళ్ళీ దబాయింపు అని కళ్యాణ్తో, ఏంటి చూస్తున్నావు? వీడు మాటలకు వినే రకం కాదు, నువ్వు కార్తిక్ తీసుకెళ్ళి తీసి పారేయండి. కళ్యాణ్ ముందుకు వచ్చాడు. అంతలో స్వాతి, కళ్యాణ్ అది వాళ్ళ పర్సనల్, నువ్వు ఆగు అంటూ తన చేయి పట్టుకుంది. కళ్యాణ్ ఏమి బయటవాడు కాదు అన్నాడు మహేందర్. ప్లీజ్ మనమంతా ఒక 5 నిమిషాలు బయటకు వెళ్దాం, వాళ్ళిద్దరూ భార్యాభర్తలు, ఏం మాట్లాడుకుంటారో వదిలేయండి అని జనని లేవగానే అందరూ వెళ్ళిపోతుంటే, మీరెవరూ వెళ్ళవలసిన అవసరం లేదు సంజయ్ గారు, మీరు ఏం చెప్పాలన్నా వీళ్ళ అందరి ముందే చెప్పండి. సమయం ఎందుకు ఇలా చేస్తోంది? తనకు ఒక ఛాన్స్ ఇవ్వొచ్చుగా. ఒక్కోసారి మన కళ్ళు చూసేది కూడా అబద్ధం కావచ్చుగా. తన మనసుని అడిగితే చెప్తుంది, కానీ అడగదు. చూద్దాం తనకి ఎప్పుడు వాళ్ళ డాడీ గురించి మన సంజయ్ గురించి తెలుస్తుందో తరువాతి అప్డేట్స్లో తెలుసుకుందాం. బాయ్ ఫ్రెండ్స్, మరొక భాగంతో కలుసుకుందాం.